చేశారు. కానీ హెరిటేజ్లో ఐదు వందల రూపాయలకి వస్తుంది, లేకపోతే ఆరు వందల రూపాయలకి నెయ్యి వస్తుంది, లేకపోతే ఇప్పుడు సప్లై చేస్తున్నప్పుడు నాలుగు వందల యాభై రూపాయలకి, పద్దెనిమిది వందలు వెయ్యి ఇట్లాంటివన్నీ ఉపన్యాసాలు ఇచ్చేశారు.
హ్మ్.
సీన్ కట్ చేస్తే అది క్రమంగా అర్థమవుతూ వస్తుంది.
అవును.
అక్కడ అలా కల్తీ కలిసిందంటే ఇప్పుడు కలిసింది తప్పించి అంతకుముందు కలిసింది అన్నదానికి ఎట్లాంటి ఆధారాలు లేవు.
హ్మ్. హ్మ్.
కానీ సెంటిమెంట్ అయితే ప్రపంచం మొత్తానికి హర్ట్ చేసింది ఏంటి ఈ కోణంలో.
అవును.
కాబట్టి పబ్లిక్ ఆలోచించక ముందు దబాయించేసాం మనం.
హ్మ్.
ఆలోచించడం ప్రారంభించినప్పుడు ఇష్యూ డైవర్ట్ చేయడం కోసం అని చెప్పేసి ఈ పాయింట్ ఎత్తుకున్నారు వాళ్ళు.
హ్మ్.
ఎత్తుకున్నప్పుడు jagan దానికి ప్రత్యామ్నాయంగా తిప్పికొట్టేందుకోసం అక్కడికి వెళ్ళాలనుకున్నది ఎదురెత్తు.
హ్మ్.
కానీ ఆ ఎదురెత్తుకి పై ఎత్తు చంద్రబాబు నాయుడు వేసింది అక్కడికి సెక్షన్ థర్టీ పెట్టడం. ఇదంతా ఒకప్పుడు నిర్బంధాలు పెడతారా అని చెప్పి ఉపన్యాసం ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్, చంద్రబాబు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రిగా ఉండగా సెక్షన్ థర్టీ పెట్టడం ఏంటి?
అవును. హ్మ్. యెస్. అవును. హ్మ్.
ఒక వ్యక్తి వెళ్తానంటే ఇదడుగు డిక్లరేషన్.
అదే గదా! హ్మ్.
కానీ ఈ పాయింట్ ఈవెన్ డిక్లరేషన్ కూడా ఇప్పుడు అడగడం ఏంటి?
అవును.
ఇంతకుముందు ఎందుకు అడగలేదు?
హ్మ్.
అది అప్పుడు అడుగు ఉండాలి కదా.
హ్మ్.
పవన్ కళ్యాణ్ అంటే అప్పుడు లేడు ప్రభుత్వంలో, తెలుగుదేశం ఉంది కదా.
హ్మ్. హ్మ్. అవును.
కానీ అదంతా ఒక పొలిటికల్ గేమ్ నడిపారు. చట్టం మన చేతుల్లో ఉంటుంది కాబట్టి ఆ ట్రాప్లో మాత్రం ఇతను పడిపోయాడు అంతే.
హ్మ్. హ్మ్. ఒక రకంగా వెళ్లి ఇవన్నీ అడుగుంటే బావుండేదేమో.
ఖచ్చితంగా.
ఆ ఆయన వెళ్ళకుండా అడగడం ఒక రకంగా. సార్ ఫైనల్‌గా మొదటి నుంచి కూడా అంటే ఈ లడ్డు వివాదం మొదలైనప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ లేదంటే చంద్రబాబు నాయుడు గారు వేస్తున్న గోల్స్‌లో ఈజీగా పడిపోతున్నారా? ఇందులో సెల్ఫ్ గోల్స్ కూడా ఉన్నాయా జగన్మోహన్ రెడ్డి?